ఫౌజీ చూసినారా? కల్కి 2, సలార్ 2 లైన్ అప్ ఇంకా చెప్పమంటావా? కల్కి 2, సలార్ 2, ఫౌజీ, ఇంకా తర్వాత స్పిరిట్. సందీప్ రెడ్డి వంగ వంగ పెట్టి గుద్దబోతున్నాడు బాక్స్ ఆఫీస్ ని. ఇండియన్ కాదు, ఓవరాల్ ప్రపంచాన్ని వంగబెట్టి గుద్దబోతున్నా మా సందీప్ రెడ్డి వంగ. అయ్యా నువ్వు హ్యాండ్ ఇచ్చినావు అనుకో, ఐస్ ప్యాక్ నెత్తిన కాదు ఇక్కడ పెట్టుకోవాలి తెలియట్లేదు. ముందే మా మారుతి పెట్టిండు, ఇంకా తర్వాత నువ్వు అట్లా పెట్టినావు అనుకో ఖతం అయిపోతాం. కొంచెం మావాడిని దృష్టిలో పెట్టుకొని మంచి సినిమాలు తీయండి. మావాడు మూగోడు అయ్యా పాపం ప్రభాస్ అన్న. నిజంగా రాజాసాబ్ సినిమా చాలా బాగుంటది బ్రో. టు బి హానెస్ట్, చదువు రానోడికి రాజాసాబ్ సినిమా అర్థం కాలే, చదువు వచ్చినోడికి కొంచెం తెలివి ఉన్నోనికి రాజాసాబ్ సినిమా అర్థమవుతుంది. సో కావాలని మా సినిమా ఫ్లాప్ చేసిర్రు. లాస్ట్ మూమెంట్ దా టికెట్లు దయ్యాలు లేసే టైంకి టికెట్లు వదిలితే అప్పుడు అందరు పన్నారు బ్రో. ఇంకా ఆ టైంకి ఇంకా మూడు ఉత్సాహం అంతా పోయేది. ఇక సరే చూద్దాం తీ అనుకునే వెళ్ళిపోయారు. సో ఎక్కడెక్కడ తొక్కారో, ఎక్కడెక్కడ ఎక్కడ మావోని ఎట్లా తొక్కారో మాకు అన్ని తెలుసు, మా మైండ్లో పెట్టుకున్నాము. త్వరలోనే రాబోతుంది సందీప్ రెడ్డి వంగ పెట్టి గుద్దుతాడు, అప్పుడు మాట్లాడతా బ్రో. అప్పుడు దాకా ఐస్ ప్యాక్ నెత్తి మీద ఉంటది బ్రో.